Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కనుక మాతో పాటు ఎప్పుడు టచ్లో ఉండాలి అనుకుంటే వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని 9703774744కి వెంటనే రిక్వెస్ట్ పెట్టండి. మిమ్మల్ని కూడా naatu vaidhyam గ్రూప్లో జాయిన్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మీరు ఎలాంటి సమస్యలతో ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మీకు ఆ గ్రూప్లోనే సొల్యూషన్స్ కానివ్వండి, ఇలాంటి చిట్కాలు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఈరోజు చాలామంది కూడా AIDS బారిన పడుతున్నారు. సో ఈ మధ్యకాలంలో దీని గురించి టాక్ కూడా ఎక్కువగానే వస్తుంది. వాస్తవానికి దీనికి ఎలాంటి మెడిసిన్ లేదన్న సంగతి కూడా చాలామందికి తెలుసు. అయితే ఈ AIDS అనేది వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చనిపోతారా అని కూడా చాలామంది డౌట్ ఉంటుంది. అయితే దీనిలో AIDS వ్యాధి వచ్చినా కూడా దాదాపు 70-80 సంవత్సరాల వరకు కూడా బతికే అవకాశం కూడా ఉంది. దీనికి కారణం దీనికి ముఖ్య కణాలైనటువంటి CD4 and CD8 అనే రెండు రకాల కణాలు ఉంటాయి. వీటిని తగ్గించుకుంటూ వెళ్ళడం వల్ల రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోయి క్రమక్రమంగా ఒక్కొక్క వ్యాధి రావడం అనేది జరుగుతుంది. సో మనం ఈ AIDS వ్యాధి వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే వేరే వారికి సోకకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఏ విధంగా వస్తుందన్న సంగతి దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే, అంటువ్యాధి అయితే కాదు పక్క. సో కాబట్టి ఈ వ్యాధి సోకిన వారు ఏ ఏజ్ వారైనా సరే, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, చాలా మంది మాకు కాల్ చేసి అడుగుతుంటారు, సార్ మేము తెలిసి తెలియక చాలా రకాల మిస్టేక్స్ చేసాము, సో దానివల్ల మేము ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం, మాకు పాజిటివ్ వచ్చేవి పాజిటివ్ వచ్చింది, సో ఎలా సార్ మేము మా పరిస్థితి ఇంతేనా అని చాలా మంది. అయితే ఈ వ్యాధి మ్యారేజ్ రాకముందు వస్తే కనుక, అంటే సార్ మ్యారేజ్ కాకముందు ఈ వ్యాధి ఉంటే కనుక ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోకండి. సో ఒకవేళ బై మిస్టేక్లో మ్యారేజ్ తర్వాత వచ్చిన ఇరువురు టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇద్దరికి కనుక ఒకవేళ పాజిటివ్ ఉంటే ఖచ్చితంగా మీరు ఇద్దరు మెడిసిన్ వాడగలరు. ఒకవేళ ఎవరికైనా ఒకరికి నెగిటివ్ ఉంది అని అనుకుంటే కనుక సేఫ్టీస్ వాడుకోవడం అనేది చాలా అవసరం. ఇకపోతే ఈ సమస్యతో బాధపడుతున్న వారికి ఒక అద్భుతమైనటువంటి చిన్న సింపుల్ చిట్కా చెప్తాను, అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ చిట్కా వల్ల ఏమవుతుందంటే, ఏవైతే ఈ రోగనిరోధక శక్తికి కారణమైనటువంటి CD4 and CD8 కణాలు ఏవైతే ఉంటాయో వాటిని పునరుత్పత్తి చేయడానికి, అంటే వాటి యొక్క కౌంట్ అనేది CD4 count అనేది పెంచడానికి ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇవి కనుక పెరుగుతూ ఉన్నట్లయితే ఈ వ్యాధిని కూడా మనం పూర్తిగా అదుపులో ఉంచుకోవచ్చు. అంటే మన దీని యొక్క ప్రభావం మన మీద పడకుండా పూర్తిగా ఉంచుకోవచ్చు. ఎందుకంటే పర్టికులర్ ఒక పరిమాణం అనేది, అంటే కానీ ఒక ఆకృతి అనేది ఈ కణాలకు ఉండదు, అంటే AIDS కణాలకు ఉండదు. అందుకని అది రోజు రోజు చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి దానికి మెడిసిన్ అనేది కనుక్కోలేకపోతున్నారు. సో ఈ కారణంగానే ఈ సమస్య చాలా మంది కూడా ఎలాంటి మెడిసిన్ లేక ఇబ్బంది పడతారు. బట్ ఈ చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. CD4 CD8 కౌంట్ని విపరీతంగా పెంచడానికి, మీకు మంచి బలాన్ని చేకూర్చడానికి కూడా ఈ చిట్కా ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మీరు చూస్తున్నది ఇది నేలవేము చూర్ణం. నేలవేము చెట్లు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. లేదు అని అంటే ఆయుర్వేదిక్ షాపులలో దాదాపు అన్ని ఆయుర్వేదిక్ షాపులలో ఇది అందుబాటులో ఉంటుంది నేలవేము చూర్ణం. ఈ నేలవేము చూర్ణం అనేది CD4, CD8 కౌంట్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దీనిని మనం గోరువెచ్చని నీటి ద్వారా కానివ్వండి, మజ్జిగ ద్వారా కానివ్వండి, పాల ద్వారా కానివ్వండి, తేనె ద్వారా కానివ్వండి దీన్ని తీసుకోవచ్చు. సో దీన్ని ఏ విధంగా తీసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, దీన్ని కేవలం ఒక స్పూన్ మోతాదు. చూడండి, కేవలం ఒక స్పూన్ మోతాదులో కనుక దీన్ని తీసుకొని దీన్ని ఇంతే మోతాదు, చాలా మంది కూడా మోతాదు మిస్ అవుతుంటారు. త్వరగా రిజల్ట్ రావాలని ఎక్కువ మోతాదు తీసుకోకూడదు, అది ఆరోగ్యానికి మంచిది కాదు. సో ఈ మోతాదులో తీసుకొని దీనిని పాలలో కానివ్వండి, గోరువెచ్చని నీటిలో కానివ్వండి, లేదంటే తేనెలో కానివ్వండి, మజ్జిగలో కానీ ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రిపూట కనుక క్రమం తప్పకుండా తీసుకుంటూ, ఇప్పుడు నేను కొన్ని ఆహార పదార్థాలు చెప్తాను, వాటిని రెగ్యులర్గా కూడా వాడుకుంటూ కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీకు CD4, CD8 count కంట్రోల్లో రావడమే కాకుండా ఎప్పుడు కూడా ఎల్లకాలం కూడా ఎలాంటి వ్యాధులు రాకుండా హ్యాపీగా ఉంటారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది చాలా చాలా సులువైన చిట్కానే, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. మీ మంచి హెల్త్ని, అంటే చాలామంది కూడా హెల్త్ పరంగా వీక్గా ఉన్న వాళ్ళు కూడా ఈ విషయాల్లో ఈ వాడుకోవచ్చు. సో ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా వాడుతూ, ఇంకొక చిట్కా కూడా ఉంది ఏంటంటే ఎక్కువగా పసుపు వాడడం వల్ల కూడా ఈ వ్యాధి నిరోధక శక్తి పెరగడం అనేది, అదేవిధంగా CD4, CD8 count పెంచుకోవడం, AIDS వ్యాధి తగ్గుముఖం పడడం కూడా జరుగుతుందని ఇటీవల కూడా చదవడం జరిగింది. ప్రతి వాటర్లో కానివ్వండి, కూరలో కానివ్వండి, మీరు తినే ప్రతి పదార్థాల్లో పసుపు కలుపుకొని తింటూ ఉన్నా కూడా చక్కటి రిజల్ట్ ఉంటుందని చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే ఇది మాత్రం చాలా ఎక్సలెంట్గా చాలా ఫేమస్ పుస్తకాల్లో కూడా నేను దీని గురించి చదవడం ఉన్న ప్రస్తావన మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. చాలా పురాతన పుస్తకాలు కూడా దీని యొక్క ప్రస్తావన ఉంది. కాబట్టి ఈ చిట్కాను మీ ముందు తీసుకురావడం జరిగింది. సో మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. మంచి రిజల్ట్ రావడం కాకుండా ఎక్కువ కాలం జీవించే అవకాశం కూడా ఉంది. కానీ ఇప్పుడు దీన్ని ఒక ప్రాణాంతకమైన వ్యాధిగా మీరు పరిగణించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఆహార పదార్థాల విషయానికి వస్తే non veg, drinking, smoking, alcohol, పొగాకు ఉత్పత్తుల్ని, అదేవిధంగా పులుపు పదార్థాలని, వేడి పదార్థాలని ఖచ్చితంగా మానివేయాల్సి ఉంటుంది. కేవలం పీచు పదార్థాలు అంటే బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, అలచందకాయ, చిక్కుడుకాయ, క్యాబేజీ, క్యారెట్, క్యాలీఫ్లవర్, దోసకాయ ఇలాంటి వాటిని ఎక్కువగా తీసుకుంటూ మజ్జిగను ఎక్కువగా వాడుకుంటూ ఉండాలి. ఇలాంటి సందర్భాల్లో పాలు, మజ్జిగ ఇలాంటి తీసుకోవడం వల్ల శరీరానికి త్వరగా జీర్ణం అయిపోతూ ఉంటుంది. కాబట్టి శరీరం మీద ఎక్కువ వెయిట్ పడకుండా ఉంటుంది. సరైన టైంకి వ్యాయామము, యోగా లాంటివి చేయడం వల్ల ఇంకా ఎక్కువ కాలం మీరు ఒక 5 years అనుకున్న దాన్ని మీరు ఖచ్చితంగా 20 yearsకి మీ లైఫ్ టైంని పెంచుకునే అవకాశం ఉంది. చిట్కా కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఒకవేళ మీ సమస్య ఇంకా ఎక్కువగా ఉండి మీరు ఇంకా దీనికి సంబంధించిన విషయాలు ఎక్కువగా మా వద్ద తెలుసుకోవాలని కూడా నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క Address కూడా కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. లేదు మీకు మెడిసిన్ కావాలంటే కూడా నేరుగా మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam.comకి లాగిన్ అయ్యి మీరు నేరుగా కూడా మెడిసిన్ పర్చేస్ చేసుకునే అవకాశాన్ని కూడా మేము కల్పిస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.